Hello friends, ఈరోజు టుడే రెసిపీ వచ్చి అటుకులు ఉప్మా, అదే పోహా. మీకు ఇది చూస్తానట్లే కలర్ చూస్తానట్లే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా, అలా ఉంటుంది ఈ రెసిపీ. ఈ రెసిపీ చాలా సులువుగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ అటుకులు ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మీరు ఇది వీడియో చూస్తానట్లే వెంటనే ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. నేను చెప్పడమే కాదు, మీరు ఇదే నేను చేసే విధంగానే మీరు చేసి చూడండి. బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఇది, అంత బాగుంటుంది. మీరు మీ ఫ్యామిలీ వాళ్ళు అందరూ కలిసి ఈ రెసిపీని చేసుకొని తిని ఎంజాయ్ చేస్తారు, అలా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యము, రెసిపీలోకి వెళ్దాము. హలో ఫ్రెండ్స్, టుడే రెసిపీ అటుకులు ఉప్మా, అదే పోహా. దీనికి ఇలా ఒక గ్లాసు, ఇంకొక హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను. ఒకటిన్నర గ్లాసు అటుకులు తీసుకోవాలి. ఒకటిన్నర గ్లాస్ అటుకులు తీసుకొని దీన్ని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఇలా శుభ్రంగా రెండు సార్లు కడుక్కొని ఒక ఐదు నిమిషాలు మనము నానబెట్టుకోవాలి. ఎంతసేపు? ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే చాలు, ఎక్కువసేపు నాననవసరం లేదు. ఐదు నిమిషాల తర్వాత ఇలా నానింటాయి అటుకుల్ని అంతా స్ట్రెయిన్ చేసేస్తాము. అయినా కూడా మళ్ళీ వాటర్ అంతా ఇలా పిండుకోవాలి. పిండుకొని ఒక బౌల్లోకి అటుకులనంతా ఇలా తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి అటుకులుకి పోపు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు కొద్దిగా, ఉద్దిపప్పు కొద్దిగా, శనగబ్యాడలు కొద్దిగా వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, ఉద్దిపప్పు, శనగబేడలు అది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతనే జీలకర్ర వేసుకోవాలి. ముందుగానే వేసుకోవద్దు, ఎందుకంటే జీలకర్ర ముందుగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. జీలకర్ర ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ రెండు తీసుకున్నాను, ఇలా పెద్ద స్లైస్గా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఇందులోకి వేసుకోవాలి. అటుకులు ఉప్మాకి ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆనియన్స్ అన్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము కరివేపాకు, పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. నాలుగు పెద్ద పచ్చిమిరపకాయలు, అంటే పొడవుగా ఉండే పచ్చిమిరపకాయలు తీసుకున్న చిన్న స్లైస్గా కట్ చేస్తున్నాను. ఇవన్నీ పచ్చిమిర్చి ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అంతా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడే అటుకులు ఉప్మాకి సరిపడా ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని దీన్ని ఇలా ఫ్రై చేయాలి. ఇప్పుడు అటుకులు ఇవి ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలి. ఒక ఐదు నిమిషాలు ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా అటుకులు ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అటుకులు బాగా అదే ఉడుకుతుంది. ఉడుకుతుంది అంటే బాగా ఆవిరి పడుతుంది. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకునేటువంటి పల్లీలు, ఈ పల్లీలు వేస్తేనే ఈ అటుకులకి టేస్ట్ వస్తుంది. పల్లీలు ఎక్కువగానే వేసుకోవచ్చు, ఇష్టం లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇది వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కొత్తిమీర వేసుకుంటే మనకు అటుకులు ఉప్మా రెడీ ఫ్రెండ్స్. అదే పోహా రెడీ ఫ్రెండ్స్.